ఇప్పుడు వచ్చేసి టైము ఆరు గంటల సమయం అవుతుందండి. చూశారు కదా చర్చి చుట్టూతా మంచు అయితే ఎలా పడుతుందో. ఉదయం మాత్రం మంచు అయితే బాగా ఇలా పడుతుందండి. ఎండ అయితే బీభత్సంగా వేస్తుంది అనమాట. తొమ్మిదింటి కాడి నుంచి అసలు ఎండ అదిరిపోతుంది, పని అయితే అసలు చేయలేకపోతున్నాం. ఉదయం మాత్రం చెప్పలే, నైట్ అంతా మంచు పడుతుంది చక్కగా. ఈరోజైతే ప్లారీ కూడా కట్టాలండి చుట్టూతా. మేస్త్రీలు రాలా వస్తారు తొమ్మిది గంటలకి. ఇక నిన్నైతే రాయి అయితే మోసాం కాబట్టి వాళ్ళు వస్తే పని అయితే స్టార్ట్ చేసి ఫాస్ట్గా అయితే ఇవాళ చెయ్యాలి. మరి ఎండ కొంచెం తక్కువ ఉంటే. పొద్దున్నే గోడలో అయితే వాటరింగ్ చేస్తున్నామండి. రాత్రి ముంజులన్నీ తిని ఇక్కడ వేసారా? సున్నం కలపాలి ఇప్పుడు. ఇక్కడ తీయండి, తీసేటి పక్కన వేసేయండి. రండి, టైం అవుతుంది, లెగవాలి. ఇంకా అలా పడుకుంటే పని అవుతావు. లేపాలి, అందరిని లేపేసేయండి. ఏం టిఫిన్ చేస్తున్నారండి?
ఏమో ఇంకా టిఫిన్ దాకా వెళ్ళలే.
వెళ్ళలేదు ఇంకా, టీ వరకు పెట్టారా?
ఏం చెప్తారో చెబుతారో మరి అమ్మగారు తెలియదు.
చెప్పలేదు ఇంకా.
సంజయ్ చెప్పినట్టున్నారు.
ఇసుక ఇక్కడ అయ్యే అవసరం లేదు, ఇది మనకు డబుల్ పని అయిద్ది. ఆ ఇసుక కొంచెం ఫ్లాట్ చేసి రెండు సిమెంట్ కట్టలేయండి మోసే మీరు వేసి మీరు నిదానంగా కలుపుకోండి. ఈ లోపు మేము టిఫిన్ చేస్తాం పని వాళ్ళు వచ్చేలోపు.
మోసి ఆ గిన్నె అ- అక్కడ ఇక్కడ పెట్టు.
ఏంటి వాళ్ళ స్పెషలా? ఏంటి
ఉప్మానా?
స్పెషల్ ఉప్మానే వాళ్ళ పండగ చేసుకోండి రే వాళ్ళ.
బొంబాయి ఉప్మా,
మీరు వారం నుంచి అడుగుతున్నారు ఎప్పుడు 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 ఆ రోజు అని, ఈ రోజే వచ్చింది.
సేమియా ఉప్మా కాదా? మర్యాదగా రండి. రాళ్ళు రాకూడదు అందులో, రాళ్ళు వస్తేనే బాగా.
ఆ పై పైన లాగు చాలులే, మళ్ళీ కలుపుతాంగా. కానీ ముందు అయితే అందరం టిఫిన్ చేసేద్దాం. టిఫిన్ చేయంగానే ఇక మళ్ళీ అమ్మటే ఎక్కేయచ్చు ఇక పని.
ఏంటి వాళ్ళు రారంట?
వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు ఒక మేస్త్రి రాడంట, మరి ఎంతమంది వస్తారో తెలియదు.
మేస్త్రి రాడా? ఎవరు మొన్న వచ్చిన?
టిఫిన్ చేసేయండి అందరూ. చిన్నబాబు టిఫిన్ చేసేయండి.
తింటావా తల్లి? తినిపియాలా నీకు? డబ్బా తెచ్చే బయటికి.
పంచదార డబ్బా తెచ్చే, కొంతమంది పంచదార వేసుకుంటారు ఉప్మాగా. పల్చటి ఉప్మాలో పంచదార వేసుకుంటే బాగుండిద్ది.
అదంత పలచగా చేసింది గట్టిగా.
వీడి గ్లాసులో అంటే వేసి ఇచ్చి తాగేస్తాడంట.
తాగడానికి లేదు, గట్టిగా అయిపోయింది అది. ఒకే ఒక్క నిమిషం ఉండిద్ది అలాగ మీరు.
ఆయనకి పెట్టేవాడి ముందే ఒక ప్లేటు.
అరే డానమ్మా, మన ఇద్దరు ప్లేట్లు
లేట్ అయిపోయింది ఆయనకి ఆల్రెడీ, ఇప్పటికే గంట లేట్ అయింది.
ఆయన సున్నం తిరగేస్తానంటే తిరగనివ్వట్లేదు ఆయన్ని మీరు అసలు.
ఏం కావాలి?
స్పూన్ పెట్టి
చట్నీ అయినా
ఏం కావాలి? చట్నీ కావాలి.
ఎవరికి ఎవరికి ఏం కావాలో అడిగి.
తాసి నా మీద ఎంత కక్ష నీకు?
ఏ?
ఏంటి అలా పోసాడు? సాంబార్ పోసాడు.
కలుపుకొని తినండి, బాగుండిద్ది.
ఇలా కలుపుకొని తినాలి చట్నీ. నీకు నీకు ఎట్లా తినాలో తెలియట్లేదు.
టాప్ మేస్త్రీలు అయితే వచ్చారండి, మాలో అది కలుపుకున్నారు. ఒక ఇద్దరు మేస్త్రీలు వచ్చారు. ఇంకా మన వాళ్ళు అయితే సున్నం కలిపిస్తే అందిస్తున్నారు అనమాట. ఈయనైతే అరుణ వాళ్ళ డాడీ కూరగాయలు అయ్యి ఇవ్వడానికి వచ్చాడు. కూరగాయలు అవి తీసుకొచ్చాడు అనమాట. చర్చిలో పనిచేస్తున్నారు వాళ్ళ భోజనాలకి ఏమన్నా ఇద్దామని. ఇంక ఈ గోడ అయితే ఆ పక్క నుంచి మొదలు పెట్టారండి, స్టార్ట్ చేశారు. అలా గోడ రాయి పెట్టి కడతారు, అలాగే కట్టుకొని రావాలి పైదాకా.
అదే భయం నాకు.
నాటు కొరకలు.
అమ్మ ఎగురుతాయి అవి.
మూత పెట్టేయచ్చులే. నాటు కొరకలు తెచ్చారు. అయ్యేంటి అండి చిన్న చేపలు పాల పరిగెలు.
అదే చెరువు తిరగబడ్డాయి, పెద్దవి ఉన్నాయి కానీ పోయినాయి.
పరిస్థితిరా ఈయన పట్టుకో, మాకు ముళ్ళు గుచ్చేస్తాయి. ఈ ముళ్ళు గుచ్చి అవి బతికే ఉంటాయి చేపలు.
ఆవిడ చేసిద్దంట కానీ చంపాలంటే నాకు భయం. ఏది రాయితే ఒరే విజ్జి దాని రా- రాళ్ళతో ఈ రో- ఈ గొరకల్ని కొంచెం ఇట్లా కొట్టండి.
తల మీద కొడితే అవి చచ్చిపోతాయి.
ముళ్ళతో ఉన్నాయి.
ఏరా
శేఖరయ్య ఖాళీగానే ఉన్నాడు అక్కడ.
ఇప్పుడేసావా?
ఉంచేయండిలే, మళ్ళీ అయ్యాక అయ్యాక ఇవి చేసుకోవచ్చు.
పులుసు పెట్టేస్తారు మొత్తం.
మళ్ళీ మేము అనుకున్నా నేను.
ఆ? రెండు విడివిడిగా ఉండాలా?
ఎదురే పెట్టాలి.
ఆహా.
మళ్ళీ మీకు పడితే మేము వేసామని అప్పుడే పడిపోయినాయా అన్నట్టు నేను అనుకున్నా.
చేస్తున్నావా చేపలు?
ఆ చేస్తున్నా. అరుణ వాళ్ళ నాన్న తీసుకొచ్చాడు, చిన్న చేపలోనూ నాటుగోకలో తెచ్చాడు.
నీకు రాదా?
నాకు రాదు, వాళ్ళ మమ్మీ వెళ్ళింది చేయడానికి.
ఉహు, ఆనందరావు స్టీల్ తీసుకెళ్తున్నాడా?
ఆ.
ఆ గొరకలో ముళ్ళు గుచ్చేస్తే ఆమె భయపడుతుంది. తల మీద ఒక దెబ్బేసావు అనుకో, అలా కాదు కింద వెయ్యి. ఆ, తల మీద కొట్టు. భలే కొట్టావుగా నువ్వు. తెచ్చిందిలే. ఆ, అంతే. చి- నిదానంగా పచ్చడి అయిపోయేటట్టు కాదు. ఆ, ఊరినే జస్ట్.
చూడు.
చాలు. ఆ, చాలు. ఈ గొరకట్టు దాన్ని నాకు దెబ్బ చిన్న దెబ్బ, చిన్న గొరక. అవి చచ్చిపోయినాయండి.
చచ్చిపోయాము.
ఉమ్, సరే అయితే చేసేయండి. ఆ, చాలులే, చచ్చిపోయినాయిలే.
ఇది కదులుతుంది ఇంకా. దీనికి ప్రాణం లైఫ్ వచ్చింది.
చాలు ఇంకా.
చితికిపోయినా తప్పలేదు.
నాన్న అమ్మ కొంచెం చేత్తో ఇలా పట్టుకుని వేసేయమ్మా.
కొట్టద్దు ఇంకా, ఈ ఇదైపోతాయి.
ఏంటి?
జాయ్ గాడు ఏం చేస్తున్నాడు? Diaper Joy, diaper Joy hi చెప్పలేదేంటి?
జాయ్
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. అగో ఫోన్ హాయ్ చెప్పు, ఫోన్ హాయ్ చెప్పు,
హాయ్ చెప్పు,
హాయ్ చెప్పు, హలో చెప్పు, ప్రైజ్లా చెప్పు.
చెప్పడు, వీడియో తీసుకుంటే చెప్పడు.
వీడియో తీస్తే కానీ చెప్తున్నారు వాడు. కదా ఇప్పుడు చిరాకు.
ఆడిని చెప్పమంటే చెప్పడాడు, ఆడంతటా ఆడే చెప్పాలి.
నన్ను చుక్కకూర అన్ని కలిపేసి వండేస్తున్నాం.
ఏ మెంతికూర పప్పు వండొచ్చు.
మెంతికూర చాలా.
చుక్కకూర ఎక్కడిది?
ముప్పావు కేజీ పప్పు.
చుక్కకూర ఎక్కడిది?
చుక్కకూర కాదే, అదేం కూర?
తోటకూర.
చింత చిగురు.
బాగోదేమో, అది పులుపు ఇది పులుపు, అలా వండరు.
ఏది పులుపు?
చింత చిగురు మెంతికూర.
మెంతికూర పులుపా?
ఆ, చేదు.
చెప్పు. ఆ, మరి పులుపు అంటారు.
మెంతికూర చింత చిగురు పప్ప.
చింత చిగురు వద్దులే, కొన్ని మెత్తలేస్తే వండుకుందాం కానీ తోటకూరను తోటకూరను మెంతికూర కలిపి పప్పు వండారు.
ఉమ్. చల్లగా ఉందిగా మీకు ఇక్కడ.
ఏసీ పెట్టించారు ఇటు నుంచి గాలి వస్తుంది.
ఆ వేడికి ఈ వేడికి మాడిపోతున్నారు.
ఆ డాక్టర్ వచ్చి ఎలా ఉంటున్నారు ఇక్కడ మీరు అంటున్నాడు.
మా నాంటి అయితే పాపం పొద్దున్న నుంచి టీ పెట్టి టిఫిన్ వేసి ఎండలో అన్ని కోసుకొని ఇంకా ఇది అయిపోతుంది. అయినా చేపలు తెచ్చారు, నాటు కొరకులో చిన్న చేపలు చేస్తున్నారు.
మేము ఇప్పుడు చేయలేము రాత్రి. ఇప్పుడు షెడ్యూల్ అయిపోయింది.
రాత్రి వండుతారా?
ఫ్రిడ్జ్ లో పెట్టేసి రాత్రి వండుకోవచ్చు.
ఏదో ఒకటి చేయండి అయితే.
అదిగో క్లాస్.
గోడ అయితే నాలుగు వరుసలు వేసారండి. ఇంకో వరుస వేస్తున్నారు. అంటే కింద అందిన వరకు వేస్తే తర్వాత మళ్ళీ బల్లలు వేసుకొని మోప వేసుకొని వేయాలి. ఇంకా మూడు వరుసలు అయితే పడతాయి పైన. మరి ఇంకో వరుస వేస్తే కనుక రెండు వరుసలు పైనుంచి వేయాలి మోప వేసుకున్న తర్వాత. మన వాళ్ళు అయితే అందిస్తున్నారు, ఇంకా ఇద్దరు మేస్త్రీలు కడుతున్నారు అనమాట. ఎండ అయితే బాగా ఉంటుందండి, అసలు చేయలేకపోతున్నారు వీళ్ళు. పాపం నిన్న కూడా చేశారు, రాయంతా మోసి మట్టి అది వేసారు. చిన్నబాబు అయితే ఎత్తుతున్నాడు సున్నం మోషేను. ఇంకొక మేస్త్రి ఏమో ఆ పక్కన మట్టి అది తీసి ఆ సందులో వేస్తున్నారు అనమాట. ఇంకా యేసురాజును ఈయన అయ్యగారు వీళ్ళిద్దరేమో ఇక్కడ అందిస్తున్నారు వీళ్ళకి. అంటే మాలో ఒకటి అందిస్తే సరిపోద్ది, రాయి నిన్న వేసాం కాబట్టి. లేదంటే వాళ్ళు రాయి వేసుకొని మాలో అందించడం లేట్ అయిపోద్ది. ఆ అక్క ఆమె చేయలేకపోతుందని మీరు జాయిన్ అయ్యారా?
అవునండి.
చిన్న చేపలుగా లేట్ పట్టేస్తాయిలేండి. గొరకలు చేస్తారుగా,
చేస్తాం.
గొరకలు తక్కువ వెళ్ళి నాటు గొరకలు. తలకాయ తీసిపోయారా?
ఆంటీ తీయలేదేంటో మరి, తీసేయాల్సింది.
తలకాయ అవసరంలా, కోసేయండి తలకాయ.
అవసరం లేదు, కోసేయండి బాబు, పెద్ద అయితేనే
కోసమంటారా?
బాగా ఈ తలకాయలు
బాగుంటుంది. నేను కోస్తాలే, లేకపోతే మీరు ఇది చేయండి, ఇలా కోస్తాలే నేను. ఇదిగో ఇందులో వేసాను, తీసుకోండి మీకు కాలుతా. లేకపోతే
బూడిద వేసుకుంటే సింపుల్గా అయిపోయింది.
మీరు ఆ పళ్ళు మీటు ఇవ్వండి చెప్తా, అందులో వేస్తా బూడిది. వేసేయండి, అందులో వేసేయండి బూడి చెప్తా. ఇప్పుడు వేసేయండి, చేపలు వేసుకుని అందులో నీకు ఖాళీగా ఫ్రీగా ఉంటుంది.
చేపలు అందులో వేసుకుంటే. హనుమంతరావు గారు కూరగాయలను చిన్న చేపలు నాటు గొరకలు తీసుకొచ్చి ఇచ్చి వెళ్ళారు.
కూరగాయలు కాడ తీసుకొచ్చారా?
రెండు ములక్కాయలును బీరకాయ.
బా జల్లముళ్ళు మెత్తమడిపోతున్నాయి.
జాగ్రత్తమ్మా.
ఎప్పుడు తెచ్చారండి ఇవి?
ఇందాకే తెచ్చారు, చాలాసేపు అయింది, పట్టించుతారు కదా వాళ్ళు.
ఉప్పేస్తే పోద్ది, ఉప్పు తీసుకొచ్చి ఉప్పేసేస్తే బీసుకుంటాయి.
హనీ కొంచెం కల్లుప్పు అంటే తేవా వీళ్ళకి.
తొందరగానే సాయంత్రం మటన్ బిర్యానీ పెట్టిస్తా.
నువ్వు ఉంటావు సాయంత్రం ఇచ్చేసి వెళ్ళిపోతాడు మధ్యాహ్నానికి. రా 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 రా.
వదిలి పిల్లలకు కట్టేసుకో. ఎప్పుడు పైకి లేచేస్తుంది.
యువతలే తీసి అవతల పెట్టి, అవతలే తీయవసరం అందుతీగ ఇటేపి తీసి అటేపి పెట్టి. అవలేదండి ఇంకా అయిపో వచ్చినాయి, లాస్ట్లోకి వచ్చినాయి.
అయిపోతున్నాయండి. చిన్నది కదా, చిన్నగా లేటు పడుతుంది.
ఇంకా చాలా ఉన్నాయిగా చేయాల్సినవి.
అది కుదురుతలేదు.
క్లీన్ చేస్తున్నారు ఇక్కడ ఈ రాయి మీద.
నీరు వద్దుతుంది.
కొంచెం కొంచెం వేసుకొని రుద్దాలి ఇంకా.
ఏం చేశాను ఇప్పుడే నేను వచ్చింది.
పర్లే వెళ్ళి తేవరాలు ఎండలో తెచ్చాం కాదు.
నువ్వు వెళ్ళు.
అరుణ గ్లాసులు తమ్మ వెళ్ళి.
వెళ్ళు గ్లాసులు తీసురా.
చెమట పట్టి చిరాకు పుట్టేసింది.
అరే ముందు వాళ్ళు పని చేసే వాళ్ళకి ఇవ్వండి, అక్కడ పని వాళ్ళకి మేస్త్రీలకి వాళ్ళకి ఇచ్చేయండి.
పని వాళ్ళకి ఇచ్చిరండి ఫస్ట్.
తెలంగాణ బాగు
ఫుల్గా పోసే గ్లాస్ నిండా.
ఏండి ఆ కుర్చీ
అని అని
ఎండ అయితే బాగా బేభత్సంగా ఉందండి. టైం అయితే పదకొండు కూడా అవ్వలేదన్నమాట. ఇప్పుడు పావుదక్కు పదకొండు అవుతుంది. కానీ ఎండకి తిక్కొచ్చేస్తుంది అందరికీ చేయలేక. ఇంకా సరే అని చెప్పి డ్రింక్లు అయితే తెచ్చి పోస్తున్నాం, కొంచెం పని చేయడానికి ఓపిక అనేది వచ్చింది.
ఇలా అన్న గాలేస్తే కొద్దిగన్నా
ఈ పందిరి మొన్న పడిపోయింది, లేపి కట్టాము. ఇది ఉండడం అయితే చాలా యూజ్ అవుతుంది, ఎందుకంటే ఇక్కడ కొంచెం చల్లగా గాలి వేస్తుంది, ప్లస్ నీడ కూడా ఉంటుంది. లేకపోతే అసలు ఇక్కడ బయట కూడా ఉండలేము. గౌక్మని పని చేసి ఒక పావు గంట పని చేసినా వచ్చి ఒక ఐదు నిమిషాలు ఇక్కడ కూర్చుంటున్నారు వచ్చి.
ఏ
ఏ పగిలిపోయిద్ది.
ఏ ఏంటిది?
ఆయనకి కూడా ఇచ్చారా సురేష్కి?
మరి నేను కూడా అదే తెప్పించుకునేదాన్ని స్పెషల్గా డబ్బులు. ఈ తాగే బదులు ఈ తాగితే కొద్దిగా.
లేదంటే ఏమీ లేవా ఆంటీ, దేవుడు ఇప్పుడు ఇప్పుడే ఎత్తున్నాడు అన్ని
చేస్తున్నారండి వైరింగ్ మీది.
చేస్తున్నారండి. వైరింగ్ లేదు, కళ్ళుకాడ ఉన్నాడు వాళ్ళ డాడీ ఏమో అక్కడ ఉన్నాడు.
హేమంత్ అక్కడ ఉన్నాడా చెట్ల దగ్గర? ఆహా, చేపిస్తున్నాడా?
మరి చేస్తున్నారు. నేను ఇటు వచ్చేసా.
ఎంతమంది వచ్చారు?
ఒక ఆయనే వచ్చాడు నేను ఉండగా.
చేస్తున్నారు అంటున్నారు, ఒకనే వస్తాడు.
ఓ ఆయన ఇంకొక ఆయన వస్తున్నాడు. అదే ఫ్రిడ్జ్ సం అదే ఏసీ సంబంధించిన వాళ్ళు ఉంటారు.
ఎండ అయితే ఫుల్గా బాగా ఎక్కువగా ఉందండి. అందుకని చెప్పి కాసేపు ఒక ఐదు నిమిషాలు బ్రేక్ తీసుకొని బ్రేక్ తీసుకొని అలా చేస్తున్నారు అనమాట మన వాళ్ళు. ఈ గోడ అయితే కంప్లీట్ అయిపోయిందండి. అంటే ఐదు వరుసలు వేసారు అందిన వరకు, పైన ఇంకో రెండు వరుసలు పడతాయి. అవి తర్వాత సిపాయి బల్లలు వేసుకొని అవి మోపేసుకొని కట్టాలన్నమాట. ఇంకా ఇది అయిపోయింది. ఇంకా బ్యాక్ సైడ్కి అయితే తిరుగుతున్నారు. ఇప్పుడైతే టైము పదకొండున్నర అవుతుందండి. ఇక వెనకమాల గోడ కూడా అటు కట్టినంత వరకు కడితే భోజనం టైం దాకా, తర్వాత అటు సైడ్కి వేయాలి. అటు సైడ్ మట్టి వేస్తున్నారు. ఇంకా డానును లోడినేమో లోపల సున్నం అది ఎత్తుతున్నారు లోన బయట అయితే. వీళ్ళేమో ఇంకా అటు వెళ్ళారు కాబట్టి అన్నీ అటు పెట్టుకుంటున్నారు.
ఎత్తుగా ఉన్నాయన్నీ తుడిసేసి ఎత్తే ఎత్తేయండి సున్నం. పైన కూడా ఒకసారి చీపురు ఆడిచ్చు గోడ పైన.
పెట్టాలి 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 పెట్టాలి.
కష్టపడుతున్నారుగా, అంత కష్టపడుతున్నప్పుడు
పది చేసాలకి ఎక్కడెక్కడ పెడతారు.
వంట అయిపోయిందా?
అయిపోయింది.
సుహాసిని ఏంటి రిలాక్స్ అవుతుంది?
ఈ ఎండకు మరి ఏం చేస్తాం, రిలాక్స్ అవ్వక.
రిలాక్స్ అవుతున్నా.
ఈయన కింద కూర్చుండిపోయాడుగా, కుర్చీ కూడా తెచ్చుకోలేక.
ఆయన ఇప్పుడు దాకా సున్నం వేసి వేసేసి ఆయన బుర్రమాడిపోయింది.
సున్న వేసి బొరబాడు అవును వేసాడు.
రాళ్ళు వేసాడు, సున్నం వేసాక మళ్ళీ రాళ్ళు వేసాడు.
రాళ్ళు వేసాడు ఆయన.
ఏం కూర వండారండి?
మటన్ బిర్యానీ చికెన్ చేద్దాము.
ఆహా, సాయంత్రం అయితే మీరు తెప్పిస్తున్నారా భారీగా?
సువాసిని పాన్సరు.
మెంతికూర, తోటకూర పప్పు, పచ్చి ఏంటి ఎండుమిరపకాయ టమాటా పచ్చడి.
ఇప్పుడు దాకా రాళ్ళు వేసి వేసి అలసిపోయి వచ్చి చెట్టు కింద కూర్చున్నాం.
బంగాళ అడుగుతాడు చూసావా?
దానమ్మా
ఇంకా చెప్పను ఈసారి అడిగితే.
బెండకాయ ఫ్రై అంట.
బెండకాయ ఫ్రై, ఎండుమిర్చి పచ్చడి,
ఆ,
తోటకూర, మెంతికూర పప్పు, బంగాళదుంప ఫ్రై.
బంగాళదుంప
ఆ.
కొడక
సాయంత్రం ఇంకా వంటలు ఏళ్ళు అయితే ఇవాళ.
ఆ, ఏ ఆయన
ఈయన ఉన్నాడుగా,
ఈయనేదో
తెప్పించేస్తాడా?
ఆయన అందరిని అడిగాడు ఏం తింటారు ఏం తింటారు పిల్లల్ని,
చేస్తాడంట ఫ్రై.
ఆహా,
స్పాన్సర్ చేస్తున్నాడంట ఆయన.
దానుగడికి నాకు కేఎఫ్సి.
నాకు జిఎఫ్సి.
నాకు డయాక్సి
నాకు ఎంఎఫ్.
అలాగనే ఎదురు చూడాలి.
అరే మన ఇద్దరు కేఎఫ్సి కదా డాను.
రే కోసి తీసుకురారు ముంజు ఏమంట డాడీ మీద
ఆ ముంజలంట కోసే మీ డాడీకి ఒక రెండు ముంజికాయలు
అబ్బా,
కాళ్ళ మీద వేసుకుంటావురా కత్తిపేట.
తింటాడంట.
ఇక్కడ కూర్చో, ఎండలో కూర్చుంటున్నాడు చూసావా?
నీళ్ళ
నీళ్ళలో ఇటు తిప్పేసుకో.
నేను చూస్తే జాగ్రత్త.
ఇది ఈ కత్తి తెగదు, ఇది తెచ్చారు
సర్లే కొయ్యి, తిప్పుకుంటా కొయ్యి కాయనట్లా.
నిన్న ఆడు సగానికి కోసాడు చింతల్లి.
ఇక్కడ దాకా పోయాలి.
కోస్తాడు తాత ముంజినట్టున్నాడు.
నాకు కూడా ఒకటి ఇవ్వరా, నీరసంగా ఉంది నాకు. ఇవాళ.
ముద్ర ముంజి రావాలి, ముద్ర ముంజి రావాలి.
లేతయ్యానని కర్రలు చూస్తే తెలియట్లా.
ఆహా, ముదిరి బాగుంటాయి కొంచెం లైట్గా, క్రాస్గా కొయ్యి, అలా సమానంగా తెగదు.
వస్తావా? ఇదేమో షార్ప్ లేదు.
ఎందుకు దీంతోనే కదరా.
పైన పైన పోయి.
జాయి నాకు
ఓకే అవును,
ఇచ్చే వాళ్ళకి నా చేతులు బాగా తిందాం అన్నా కూడా
పాతదానికి ఉండదు,
తినేస్తున్నా అందుకే.
కొత్తదానికి. పాతదానికి బేరింగ్ కాలర్ ఏం లేదే.
బాయ్.
సరే మీరైతే ఇది వచ్చి కూర్చోండి.
సో భోజనానికి అయితే దిగామండి ఇప్పుడే. సుహాసిని రెస్ట్ తీసుకుంటుంది వాళ్ళ.
చాలా చాలా ఆడ ఎక్కువ తినడం.
చల్లండి నా ఫోన్ ఏదమ్మా.
ఒరే పచ్చడి టమాటా పచ్చడి. బంగాళదుంప తినరా మీరు? ఇది మోషే కాదు, మోషేకి వేసేటప్పుడు ఎత్తా ఒక్క నిమిషం. ఏ మోషే, ఈ ప్లేట్లో నీకంట మేము కూర వేసుకెళ్తే
ఏంటి?
అక్కడ కాదు,
రాయి పెడతారా? తింటావు నువ్వు కూడా? ఇంకెప్పుడు తింటా తర్వాత?
వాళ్ళకి ఏం చేస్తారంటే ఇందులో గరిటేసి
తర్వాత మనం తింటాం తర్వాత నువ్వు తినేసేసి పెడతారు. పెరిగేసి పెడతా.
బంగాళదుంప కూడా వేసుకోరా?
ఏంటి చెమటలు పెట్టావు, ఏం చేసావు?
ఏ బాగాలేదా?
నాది రెడీ చేసుకుని తెచ్చుకున్నా.
ఆహా,
ఆయాసం చేసుకోండి.
ఎండకాయ కూర వండుకున్నావా? కీరా దోసకాయ ఆమ్లెట్, వాల్నట్స్.
గొంతులో ఉంది పొద్దున
మంట లేకపోతే
తెలియట్లే అదేంటో, మా అదే గొంతులో.
దాని దానికి సంబంధించిందంటే ఎత్త అది.
ఈ ఊరు ఈ ఊరంతా అసలు కాకుండా ఇంకా చిన్న ఉండదమ్మా.
తేనా వేసుకుంది అండి చూస్తారు. ఏమో అన్నం కలిపాక ఇక.
సుశీల గారు ఏం కావాలి?
తమ్ముడు తిరగదు.
సింధురా పిల్ల
చాలు చట్నీ నాకు తినలే.
ఇదేనా?
జాగ్రత్తలు అంటే తెచ్చావా?
ఏం చేస్తారు? ఇవి
కొంచెం అప్పుడు తెచ్చావా?
చప్పరిచ్చే మనకి అమ్మగారు గొంతులో అంట కాబట్టి. ఇంకో నోట్లో పెట్టుకుంటుంది.
పెట్టానమ్మా.
ఏయ్ తినడమ్మా.
ఏ
నువ్వేనా ఏమన్నా
పెట్టనా?
నేను నీకు పెరిగేస్తున్నా, కావాలంటే ముందే అడిగాను.
కోసి పెడతాను.
ఒకటి కోసి
పచ్చడి నువ్వంట
ఏసీ వేసారు ఇప్పుడే. కాకపోతే జనం మీద ఆ వేడి
ఎండ.
అసలు భయంకరంగా ఉంది, సెగొస్తుంది.
మీద సెగ వస్తుంది. అవును.
పాడైపోతుందట.
ఆ వెనక వైపు అటైపు సైడు అలాగా ఐదు వరుసలు గోడ అయితే పూర్తిగా అటు వైపు వెనక సైడ్ కట్టుకొని వచ్చారండి.
ఆయన ఇప్పుడే పెద్ద పాట పాడాడు మనకి.
టికెట్ డౌన్ అయిందంటే ఎలా
ఇంకా ఇటేపు సైడ్ కట్టాలన్నమాట. ఇటు సైడు ఇటు సైడ్ ఈ రెండు వైపులా కట్టాలి. ఎదర డో గేట్లు వస్తాయి కాబట్టి మనకి మధ్యలో ఆ పిల్లర్స్ పోయలేదు. ఆ మధ్యలో కూడా ఆ గోడ కట్టేస్తే రాళ్ళడ్డం పెట్టి తర్వాత పోయొచ్చు. ఆ ఖాళీలో అయితే మట్టేస్తున్నాడు ఆయన. ఇంకా ఇటు కొంచెం రాళ్ళు వేసేస్తే వీళ్ళు మాలందిస్తారు. ఈ గోడ కూడా కట్టుకొని వచ్చేస్తానికి మనకి పని అయితే అయిద్ది అనమాట.
ఏమొస్తారని
బయటికి అందరు.
నెక్స్ట్ ఇక్కడ ఏం కావాలన్నా విజయ్ గారే వస్తాయి తర్వాత. అంత సీన్ ఉంది.
మరి వచ్చి అందుకోవే, నువ్వు అక్కడ కూర్చున్నావు వెళ్ళి రా, నువ్వు కూడా వచ్చి అందుకో మరి.
అయిపోయింది మా నెట్ అయినా సరే. ఈ నెట్లో రెండు రెండు వరుసలు వేస్తాం లేకపోతే కిలో ఇటు వాళ్ళు వేసుకుంటారంట, దూరం చేయమన్నారు.
ఆ పక్క వెనక పక్క అయిపోయిందండి గోడ. ఈ సైడ్ కూడా అయిపోవచ్చింది. ఇంకొక వరుస వేస్తే ఈ సైడ్ కూడా కంప్లీట్ అయిపోద్ది. అప్పుడు ఈ ఎదరవి కూడా కట్టాలన్నమాట. ఇంకా ఎదరకు వస్తారు.
కానీ అదే మాట చెప్పిపోయింది, మీరేమనుకుంటారని ఆగిపోయింది. వీడియో తింటున్నా అందరికీ పంపిస్తారు ఇప్పుడు సేమ్ సేమ్ అంటే
Angel One app is built for traders.
గారాలు చేస్తే అది తింటాం.
గోడ అయితే చుట్టూతా అలా ఐదు వరుసలు అయితే కట్టుకొని వచ్చామండి. ఎదరు కడుతున్నారు. ఎదరు కూడా ఇంకో రెండు వరుసలు వేస్తే ఐదు వరుసలు పూర్తి అయిపోతాయి. కాకపోతే మనకి ఇప్పుడు రాయి అయితే తగ్గింది, ఒక నూట యాభై రాయి తగ్గుతుంది. ఆ పైన రెండు వరుసలు చుట్టూతా వేసి పైన మళ్ళీ రాడ్లు పెట్టి కంకర వేయాలి కొంచెం గట్టిదనానికి. అదంటే బల్లలు వేసుకొని పైన మోపేసుకొని దాని మీద ఎక్కి కట్టుకొని రావాలి. కొంచెం లేట్ అయిద్ది ఆ పని. ఇంకా ఇలా అయితే రెడీ అయింది. కాకపోతే ఇప్పుడు నూట యాభై రాయి అయితే తెప్పించాలి. ఐదు వందల రాయి అయితే వాళ్ళు ట్రాక్టర్ పంపిస్తారు. నూట యాభై అయితే మరి పంపించరు. కనుక్కొని వాళ్ళు వేయించాలి రేపు పొద్దున కల్లా. ఎందుకంటే రేపు పొద్దున్న రాయి వస్తేనే మళ్ళీ మనకి పని చేయడానికి కూడా అయిద్ది అనమాట. లేదంటే ఉన్న రాయి మన దగ్గర ఉన్నది ఒక ఒక వైపుకి అయితే వచ్చింది, ఒక వైపుకి రెండు వైపులకి రావచ్చు. ఇంకా రెండు వైపులకి తగ్గిద్ది. అది చూసుకొని తెప్పించుకోవాలన్నమాట ఇప్పుడే.
ఈ రోజు పని అయితే ఇంతవరకు అయిందండి. ఇంకా ఐదు వరుసలు చుట్టూతా అలా ఈ ఐదు వరుసలో వెనకమాల అటు సైడు ఇటు సైడు చుట్టూ తిప్పుకొని వచ్చారు. ఎదర కొంచెం మాలు మిగిలితే పైన ఇంకో వరుస వేసారనమాట. ఇగో చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఇక్కడ గేట్ వచ్చిద్ది, చర్చి మెయిన్ డోర్ ఎదురుగుండా. అక్కడ వాళ్ళు నడుస్తున్నారు కదా మోషి అరుణ, అక్కడ గేట్ వచ్చిద్ది అనమాట. ఇంకా పైన అయితే ఇంకా రెండు వరుసలు వేయాలండి. రెండు వరుసలు వేసి రాడ్లు పెట్టి కొంచెం ఒక మూడు అంగుళాలు కాంక్రీట్ వేసి బెల్ట్ వేస్తే కొంచెం క్రాక్లు అవి రాకుండా గట్టిగా అయితే ఉండిద్ది. ఎందుకంటే ఇది నల్లమట్టి నేల, ఈ నేల అనేది కుంగుతా కదులుతూ ఉండిద్ది, క్రాక్లు వస్తాయి. అందుకని చెప్పి భీమ్ కూడా కింద గట్టిగా వేసి ఈ ఆకర్లు కూడా ఈ పిల్లర్స్ ఉన్నాయి కదండి, ఈ కాలమ్స్ కూడా దగ్గర దగ్గర వేసి వేసామన్నమాట, కుంగినా సరే కదలకుండా. మన చర్చికి అయితే కనుక అసలు ఏం వేయలేదండి, పునాది రెండు అడుగులు తీసి అయితే కట్టేసాం. కాకపోతే దీని బలం మీదన్నా అది కొంచెం సపోర్ట్గా ఆగిద్ది. అదైతే టెంపరీగానే కట్టామన్నమాట. ఇదైతే ఇక మనం పద్దాక తీయం కాబట్టి మన స్థలం పార్కి స్టాండర్డ్గా కట్టాం. రేపు ఆ రెండు వరుసలు వేసి పైన కాంక్రీట్ వేసి ఈ పిల్లర్స్ కూడా పోసేస్తాం. పోసేస్తే ఎల్లుండి నుంచి అయితే ఇంకా ప్లాస్టింగ్ అయితే స్టార్ట్ చేయాలి. ఈ రోజు వరకు అయితే ఇంతవరకు అయితే అయిందండి పని.
పొద్దున పప్పు అయితే మిగిలిందండి, ఆమ్లెట్లు వేస్తుంది, ఇది వేసుకుని తినేద్దామని చెప్పి ఇప్పుడే అన్నీ పెడుతున్నాము ఒక్కొక్కటి. పప్పు తీసుకెళ్తున్నా.
కానీ చాలా లేట్ అయింది, పెట్టి పాపం వాళ్ళకి ఆకలేస్తుంది.
తీసేది ఇది అట్లు. ఓకే ఫ్రెండ్స్, నేను ఇప్పుడైతే ఆమ్లెట్లు వేస్తున్నా. ఇందాకైతే గంట ప్రార్థన మాది. ప్రేయర్ అయిన తర్వాత హేమంత్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఫ్రిడ్జ్ వేసి అవన్నీ కొన్నారండి. ప్రేయర్ అయితే చేసి ఇంకా వచ్చేసాము. వచ్చిన తర్వాత అయితే ఇంకా పొద్దున్న మిగిలినవి ఉన్నాయి, అన్నం ఒకటే వండుకున్నాము, పప్పు పచ్చడి ఉన్నాయి. ఇప్పుడైతే వాళ్ళకి ఆమ్లెట్లు వేస్తున్నాను. ఆమ్లెట్లు వేస్తే ఇక వాళ్ళంతా తినేస్తారు. తినేసి ఇంకా పడుకోవడమే అనమాట. మరి వాళ్ళకి ఇదైతే వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.